డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత రాశి వాళ్ళకి ఈ నెల మాస ఫలితాలని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో వీళ్ళకి క్రిందటి నెల కంటే కూడా అక్టోబర్ నెల కొద్దిగా ఫేవరబుల్గా ఉండే పరిస్థితి కనిపిస్తుందండి ఎందువల్ల అంటే వీళ్ళకి అక్టోబర్ ఎయిటీన్త్న గురువు మారుతారు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలోకి సంచారం జరుగుతుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత సో ఇప్పటి వరకు ఏవైతే పెండింగ్స్ ఉండిపోయి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకుండా కెరియర్ ఫ్రంట్లో కనుక ఇబ్బందులు ఉండుంటే కనుక ఈ గురు ట్రాన్సిట్ అయ్యే లోపు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది దశమ స్థానంలో రాత్రి సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కెరియర్ వర్షంలో చూసుకున్నట్లయితే కూడా లో వీళ్ళకి మంచి గుర్తింపు రావడానికి కూడా పరిస్థితులు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి ఇదివరకు ఏమైనా ప్రమోషన్స్ ఆగిపోయి ఉంటే గనక ఆ ప్రమోషన్స్ విషయంలో కూడా వీళ్ళకి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి ఎందువల్ల అంటే సెవెంటీన్త్ వరకు కూడా రవి పంచమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది అక్కడ కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అంటే మెంటల్ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేసినా సరే ఎప్పుడైతే వీళ్ళకి షష్ట స్థానంలోకి తులారాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు వీళ్ళపై వీళ్ళకి కొద్దిపాటిగా పవర్ఫుల్ పొజిషన్ రావడానికి కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే హౌసెస్ హౌసెస్లో మనకి పాపగ్రహాలు కానీ దూరగ్రహాలు కానీ సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళ పైన మనకంటూ ఒక పట్టు రావడానికి హెల్ప్ అవుతుంది అంటే మనకి వర్క్ ఫ్రెంట్లో ఎవరైనా ఎంప్లైస్ ఉన్నా లేకపోతే వర్క్ ఫ్రెండ్లో మీకు డైలీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మనము డైలీ రొటీన్స్ అన్ని కూడా మనం సిక్స్ థౌజండ్ నుంచి చూసుకుంటాం కాబట్టి అక్కడ రవి సంచారం కొద్దిపాటిగా ఫేవరబుల్ గా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి మీరు మాట్లాడే ప్రతి మాటకు కూడా వాలీ ఉంటుంది ఎందుకంటే బుధుడు కూడా తుల రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడే ఆల్రెడీ ఇప్పుడు కుజుడు కూడా సంచారం జరుగుతూ ఉంది కాబట్టి కుజుడి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల కూడా షష్ఠ స్థానంలో తుల సంచారం ఏమవుతుందంటే కొద్దిపాటిగా మీకు ఏదైనా వర్క్ ఇచ్చినా కూడా మీరు ఇమీడియట్ గా హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని ఎండ్ రిజల్ట్ అంతా కూడా ఫేవరబుల్ గా వచ్చేలాగా కూడా మీకు ఇక్కడ కుజుడు సపోర్టివ్ గా ఉంటారు కాబట్టి ఆ విధంగా చెప్పబడుతుంది అనమాట వర్క్ లైఫ్ బ్యాలెన్సే కాకుండా కే మనకి ఫైనాన్షియల్ గా చూసుకున్నట్లయితే కూడా ఫైనాన్షియల్ గా ఇది వరకు ఏవైనా ప్రమోషన్స్ ఆగిపోయి ఉంటే కనుక ఈ కెరియర్ ప్రకారంగా మీకు కొద్దిగా ఇన్కమ్ పెరగడానికి కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి ఎందుకంటే గురువు ట్రాన్సిట్ సెకండ్ హౌస్ నుంచి థర్డ్ హౌస్ లోకి వెళ్ళేటప్పుడు కొద్దిపాటిగా మనకి ఇది వరకు పెండింగ్ ఉండిపోయినవన్నీ కూడా ఆ బ్లెస్సింగ్స్ అన్ని ఇచ్చేసి వెళ్తారు కాబట్టి ఫైనాన్షియల్ గా కూడా మీరు కొద్దిపాటిగా స్థిరపడడానికి హెల్ప్ అవుతుంది ఎందుకంటే ఇక్కడ లెవెన్త్ హౌస్ లో సాటండ్ ట్రాన్సిట్ జరుగుతుంది అండ్ టెన్త్ హౌస్ లో కూడా మనకి రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా మీకు అనుకూలంగా ఉంటుంది కాకపోతే ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా సపోర్ట్ వస్తుంది కదా అని చెప్పేసేసి అధికంగా ఖర్చులు పెట్టే ప్రయత్నం చేయకండి ఎందుకంటే శుక్రుడు నీచలో ఉంటారు కాబట్టి పంచమ స్థానంలో కొద్దిపాటిగా మీరు సడన్గా ప్లానింగ్ లేకుండా కూడా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపించి లిక్విడ్ క్యాష్ ఉండకుండా అయిపోయే పరిస్థితి వస్తుంది భార్యాభర్తల మధ్యలో మాత్రం కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయి మీకు కెరియర్లో ఫైనాన్షియల్గా కెరియర్గా మీకు పాజిటివ్ ఉన్నా సరే ఇక్కడ శుక్రుడు మీ లగ్నాధిపతి అండ్ మీ రాష్ట్రాధిపతి వృషభ లగ్నం కానీ వృషభ రాశి కానీ రాష్ట్రాధిపతి శుక్రుడు ఇక్కడ మీచనందుతారు కాబట్టి కొద్దిపాటిగా మీకు భార్యాభర్తల మధ్య కొద్దిగా ఫిజికల్ ఎంటిమసీలో కొద్దిగా లోపం రావడానికి కనిపిస్తుంది అలాగే మీరు ఫీమేల్ కొలీగ్స్ ఎవరైనా ఆఫీస్ లో ఉన్నా లేకపోతే ఇంటి పరిస్థితుల్లో ఇంటి దగ్గరలో ఎవరైనా ఫీమేల్స్ ఎవరైనా ఉంటే కనుక కొద్దిపాటిగా వాళ్ళతో కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి అది మీరు లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు ఆడవాళ్ళతో మీకు కొద్దిపాటిగా ఫాల్స్ ఎలిగేషన్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఇది వరకు ఎవరికైనా డివోర్స్ కేసెస్ ఏవైనా ఉండే కనుక అవి కూడా ఒక కొలిక్కి రావడానికి కూడా మంచి పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి ఈ మంత్ అంతా కూడా మీరు వీలైనంత మట్టుకు యూటిలైజ్ చేసుకోండి హెల్త్ విషయంలో కూడా మూడు గ్రహాలు కూడా మనకి స్థానంలో కొద్దిగా పాజిటివ్ ఫేవరబుల్గా పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఈ నెలలో మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా కనిపించట్లేదు కాబట్టి మీరు మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే రిలేషన్షిప్లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు రెగ్యులర్గా లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేసుకోవడము శుక్రుడు ఉంది శుక్రుడు తులారాశిలోకి ఎంటర్ అయ్యేంత వరకు కూడా లక్ష్మి అష్టోత్తరం లేదా లక్ష్మి అష్టకం చదువుకోవడము లేకపోతే లక్ష్మీదేవికి ఫ్రెష్ పెరుగు అండ్ చక్కెర వేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడం ప్రతి శుక్రవారం రోజు కూడా మీరు నైవేద్యం పెట్టుకొని మీ చుట్టుపక్కల లేడీస్ ఎవరైనా ఉంటే కనుక వీళ్ళనంత మట్టుకు వాళ్ళతో రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడే ప్రయత్నం చేయండి దుర్గా అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేసుకోండి అవి ఏవి నాకు రావు అనుకుంటే గనక ఏదైనా ఒక చిన్న మంత్రం ఓం దుమ్ దుర్గాయ నమ అనే ఒక మంత్రం నినక నూట ఎనిమిది సార్లు పట్టించినా కూడా మీకు అన్ని విధాలుగా ఈ నెలంతా కూడా ఫేవరబుల్ గా ఉంటాయి